T V మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఈరోజు pushpa two ఎంత సంచలనంగా మారిందో మనకు తెలిసిందే. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ pushpa two release అయ్యి దాదాపుగా పది రోజులు కావస్తుంది, అంటే వారం దాటింది. ఒక ట్రెండ్ సెట్ చేసింది చెప్పాలంటే. కానీ pushpa two వివాదం మాత్రం allu arjunనే ఏకంగా ఆ హీరో allu arjun మెడకే చుట్టుకుంటున్నట్టు మనకి కనిపిస్తోంది. ఒక ట్రెండ్ సెట్ చేసింది చెప్పాలంటే. తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్గా, ఒక సంచలనంగా మారింది. ఇప్పుడు pushpa two hero ఎవరైతే ఉన్నారో ఆ హీరో అరెస్ట్ అవ్వడం అనేది ఇప్పుడు సంచలన వార్తగా నిలిచింది. అయితే మనతో పాటు ఉన్నారు ఎస్ఎఫ్ఐ హైదరాబాద్ జిల్లా కార్యదర్శి అశోక్ రెడ్డి గారు. మరి ఆయన అసలు pushpa two తొక్కిసలాటలో, అంటే ఆ రిలీజ్ అయిన సందర్భంగా ప్రీమియర్ షోలో జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందిన విషయం పైన ఆమెకు న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది కాబట్టి వాళ్లకు కూడా న్యాయం చేయాలి అని చెప్పేసి ఒక స్ఫూర్తిదాయకమైన పోరాటం అయితే మొదలుపెట్టారు ఎస్ఎఫ్ఐ. సో ఈ నేపథ్యంలో ఈ ఎస్ఎఫ్ఐ నాయకులంతా కూడా జైల్లో పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అసలు ఇప్పుడు allu arjun arrest పైన ఎస్ఎఫ్ఐ నాయకులు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్కారం madam. Pushpa two cinema release సంబంధించి ప్రీమియర్ షోకు సంబంధించి జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక మహిళ, రేవతి అనే మహిళ మృతి చెందడం జరిగింది. దీనికి కారణము సినిమా థియేటర్ యాజమాన్యం, అదేవిధంగా మన హీరో ఎవరైతే ఉన్నారో allu arjun దీనికి ముఖ్యమైనటువంటి కారణం. ఎందుకోసమనంటే ఒక హీరో ఎక్కడైనా ఒక ప్రోగ్రామ్కి వస్తున్నారంటే కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు కానీ ఎక్కడైతే ఏ ప్రోగ్రామ్కి వస్తున్నారో ఆ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఏ వ్యక్తి మీదనన్నా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు allu arjun వస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి థియేటర్ యాజమాన్యానికి కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళకు కూడా సమాచారం లేకపోవడం వల్ల కొన్ని వేల మంది కొన్ని వేల మంది అభిమానులు అక్కడికి రావడం వల్ల ఆ తొక్కిసలాటలో ఒక మహిళ, వాళ్ళకి సంబంధించిన ఒక కూతురు, ఆ అబ్బాయికి సంబంధించి గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఒక మహిళ, రేవతి అనే మహిళ చనిపోయింది. దీనికి కారకులైనటువంటి వాళ్ళను శిక్షించాలి. ఎవరైతే నిందితు వాళ్ళ దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలి. రేపొద్దున ఇంకొకరికి ఎవరికి కూడా ఇలాంటిది రావద్దని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము అదే రోజు జరిగినటువంటి నెక్స్ట్ డే మేము సంధ్యా థియేటర్ దగ్గర మేము ప్రొటెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ ప్రొటెస్ట్లో ఆ రేవతి అనే మహిళ చనిపోవడానికి కారకులు ఎవరైతే ఉంటారో ఆ కారకులను వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలని చెప్పి ఎంతటి వారైనా హీరో అయినా దీని బాధ్యత వహిస్తున్నటువంటి హీరోనైనా అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా అక్కడ ఫైట్ చేసినాము. మా ఫైట్ మా మేము చేసినటువంటి పోరాటము ఫలితంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని ముందుగా యాజమాన్యంలో ఉన్నటువంటి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత నిన్న Allu arjunని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. allu arjunని అరెస్ట్ చేసేటటువంటి క్రమంలో అతని మీద కొన్ని సెక్షన్లు పెట్టిరు, నాన్ బెయిలబుల్ కేసులు. అరెస్ట్ అయిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్ళి, గాంధీ హాస్పిటల్ తీసుకొని వెళ్ళి టెస్టులు చేసుకున్న తర్వాత టెస్టులు చేసిన తర్వాత అతను నాంపల్లి కోర్టుకి ఆ కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో పద్నాలుగు రోజులు రిమాండ్ తీస్తున్నామని చెప్పి ఆ చెప్పిన తర్వాత అతన్ని జైలుకు తీసుకొని వెళ్ళి మళ్ళీ రాత్రి రాత్రి మళ్ళీ పొద్దున్నే అతన్ని allu arjun release చేయడం అనేది ఎస్ఎఫ్ఐగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకోసమనంటే ఈరోజు allu arjun దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి డబ్బులు పెట్టి మేనేజ్ చేసి ఈరోజు బయటికి రాగలిగిండు. కాబట్టి మేము చెప్తా ఉంది ఏంటంటే ఈరోజు అదే ప్లేస్లో ఒక సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటే ఆ సామాన్య ప్రజలు ఈరోజు బయటకు వచ్చేవాళ్ళ అని చెప్పి ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వము నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఒక ప్రాణం అనేది పోయింది. ఇదే కాకుండా ఈరోజు ఒక హీరోని అరెస్ట్ చేసి జైల్లో పెట్టకుండా ఈరోజు ఓన్లీ నైట్ నైట్ మాత్రమే జైల్లో పెట్టి అతన్ని రిలీజ్ చేసినటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి కోర్టు వాళ్ళు కానీ డబ్బులకు లొంగిపోయి ఈరోజు allu arjunని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము ఇంకా ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము ఎస్ఎఫ్ఐగా మేము ఉండి ఆ కుటుంబం పక్షాన మేము ఉండి ఫైట్ చేస్తాము. అదే కాకుండా ఇంకొకరికి ఇలా కాకుండా ఉండడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అయితే అశోక్ రెడ్డి గారు, నిన్న allu arjun గారిని అరెస్ట్ చేసేటప్పుడు ఏవైతే సెక్షన్స్ పెట్టారో వన్ జీరో ఫైవ్ కానీ వన్ ఎయిటీన్ కానీ ఇవి నాన్ బెయిలబుల్ అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పారు. అంటే allu arjun దాదాపుగా మూడు నుంచి ఐదు సంవత్సరాల పాటు జైల్లో ఉండి తీరుతారు అని చెప్పేసి. కానీ గడిచిన కొన్ని గంటలకే ఆయన అరెస్ట్ అయ్యి ఇటు కోర్టులో హాజరయ్యి రిమాండ్కు వెళ్ళిన కొద్ది గంటలకే బెయిల్ అనేది వచ్చింది. అయితే ఇక్కడ రాత్రి పది గంటల పది గంటల ముప్పై నిమిషాలకు బెయిల్ వచ్చినా కూడా ఆయన్ని పొద్దుటి వరకు జైల్లో ఉంచారు. ఇక్కడ ఇంకొక వాయిస్ ఏంటంటే మధ్యంతర బెయిల్ వచ్చినా కూడా కోర్టు ధిక్కరణ చేశారు పోలీసులు అనేది ఇంకొక వాదన వినిపిస్తోంది. అంటే ఇక్కడ ఈ కుటుంబానికి అన్యాయం జరిగింది అనేది వాదన పక్కన పక్కన మరుగున పడిపోయింది ఒక విధంగా చెప్పాలంటే. కానీ కోర్టు ఉత్తర్వుల్ని సైతం ధిక్కరించారు పోలీసులు, అందుకనే allu arjunని నైట్ వరకు ఉంచారు, నైట్ అంతా ఉంచి మార్నింగ్ రిలీజ్ చేశారు అన్న వాదన వినిపిస్తోంది. మీరేమంటారు?
ఈరోజు ఎవరికైనా ఒక తప్పు చేసిరని చెప్పి శిక్ష పడితే ఆ శిక్షను అనుభవించాల్సినటువంటి ఇది ఆ ఎవరైతే నేరస్తులు ఉంటారో వాళ్ళకు ఉంటుంది. కానీ ఈరోజు ఎవరైతే ఆ రేవతి అనే మహిళ మృతి చెందడానికి ప్రధాన కారకులు ఎవరైతే ఉన్నారో ఆ హీరో allu arjun, allu arjunను దీనికి కారకులు అని చెప్పి ఈ ఆయన రావడం వల్లనే మృతి చెందిందని చెప్పి పోలీసులు నిర్ధారించి అతని మీద కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత పద్నాలుగు రోజులు రిమాండ్ అని చెప్పారు. నాలుగు నుంచి మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుందని చెప్పి అన్ని టీవీ ఛానళ్ళల్లో కానీ అందరు ప్రచారం అనేది చేసిర్రు. కానీ ఈరోజు మూడు సంవత్సరాలు వాళ్ళు ఆయన పెట్టినటువంటి కేసులకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ కేసులు మూడు నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడితే మళ్ళీ ఎందుకు allu arjunని రాత్రి కొన్ని గంటల సమయంలో allu arjunని ఈరోజు బెయిల్ వచ్చిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఈరోజు న్యాయ వ్యవస్థ అనేది ఈరోజు ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ రాజకీయ నాయకుల మీద కానీ ఇలాంటి సినీ ప్రముఖుల మీద కూడా సినీ ప్రముఖుల మీద కానీ ప్రజలకి ఒక మంచి అవగాహన లేకపోయినా ఈరోజు న్యాయ వ్యవస్థ మీద ఈరోజు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈరోజు ఒక న్యాయం అనేది గెలుస్తుందని చెప్పి ఈరోజు ప్రజలకు నమ్మకం ఉంటుంది. కానీ ఈరోజు అదే న్యాయ వ్యవస్థలో న్యాయ వ్యవస్థలో ఈరోజు ఒక మహిళ అభంశుభం తెలియనటువంటి ఒక మహిళ మృతికి కారణమైనటువంటి కారకులైనటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు సబ్మిట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు జైలుకు పంపిస్తా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు పోలీసు వాళ్ళే చెప్పిన తర్వాత మళ్ళీ కొన్ని గంటల్లోనే దీన్ని అతని హీరోని అతని దగ్గర మేమంటుంది ఏంటంటే ఆ హీరో దగ్గర కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి ఈరోజు డబ్బులు పెట్టి మేనేజ్ చేసి ఈరోజు బయటికి రాగలిగిండని చెప్పి మేము చెప్తా ఉన్నాము. ఈరోజు ఇప్పటికైనా ఈ పోలీసులు ఆలోచించి, కోర్టు ఆలోచించి ఆ మహిళ మృతికి కారణమైనటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించి ఇంకొక ఇంకొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ఈ ప్రభుత్వం మీద కానీ కోర్టు మీద కానీ పోలీసు వాళ్ళ మీద ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
మరి ఈరోజు allu arjun బయటకు వచ్చేసారు బెయిల్ మీద. తర్వాత ఎస్ఎఫ్ఐ ఏమైనా పోరాటం చేయబోతోందా?
ఈరోజు ఆ మహిళను ఆదుకుంటామని చెప్పి ఆ సినీకి సంబంధించినటువంటి ఈరోజు ఇందాక ప్రెస్ మీట్లో కూడా allu arjun చెప్పిండు. కానీ ఈరోజు ఒక మహిళ చనిపోయిన తర్వాత వాళ్ళని ఆదుకుంటాము అని చెప్పి అనడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అతను ఈరోజు సినిమా థియేటర్కు ఏదైతే వచ్చినటువంటి సందర్భాలలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళకు కానీ ఆ యాజమాన్యాలకు కానీ చెప్పింటే ఇలాంటి ఘటన కాకుండా ఉండేదని చెప్పి మేము చెప్తా ఉన్నాము. ఆ కుటుంబానికి ఏదైతే ఈ వీళ్ళు సినీకి సంబంధించినటువంటి allu arjun టీం ఎవరైతే ఉన్నారో వీళ్ళ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము, వాళ్ళను వాళ్ళ జీవితాంతం ఏమి కావాలో దానికి సంబంధించినటువంటి వాటిని అన్నిటిని కూడా మేము చూసుకుంటామని చెప్పారు. కాబట్టి దీన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మహిళ చనిపోయింది కాబట్టి దానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని, ఆ చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము ఎస్ఎఫ్ఐగా మేము ఫైట్ చేస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
అయితే నిజంగా ఒక విధంగా చెప్పాలంటే allu arjun సైతం అరెస్ట్ అయ్యారు, ఐకానిక్ స్టార్ అంటే ఎస్ఎఫ్ఐ కృషి ఫలితమే. ఎందుకంటే మీరు చేసిన పోరాటం ఫలితంగానే ఆ కుటుంబానికి న్యాయం జరిగిందని చెప్పేసి ఒక వాదన విని ఉంది. అంటే మీరు చేసిన పోరాటం ఫలితంగానే ఇదంతా అయ్యింది అని. అలాగే allu arjunని సైతం అరెస్ట్ చేశారు, ఒక ఐకానిక్ స్టార్ సైతం జైలు ఊసలు లెక్క పెడుతున్నారు, ఒక రాత్రంతా ఉన్నారు అంటే ఎస్ఎఫ్ఐ కృషి ఫలితమే అని చెప్పేసి చాలామందికి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు కొంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ కూడా allu arjunకి సపోర్ట్ చేస్తున్నారు, allu arjunది ఏం తప్పు ఉంది అని చెప్పేసి. వాళ్ళు కూడా allu arjun బయటికి వస్తాడు అని చెప్పేసి ఆశించిన నిన్న బైట్స్ కూడా allu arjunకి సంబంధించి, ఆయన అరెస్టుకు సంబంధించి కొంతమంది ఏపీ డిప్యూటీ స్పీకర్ కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఇటు తెలంగాణ మినిస్టర్స్ కావచ్చు, ఎ- చాలామంది బైట్స్ని సైతం రిలీజ్ చేశారు. దీనిలో మీరేమంటారు?
ఈరోజు allu arjun అరెస్టుకు సంబంధించి ఏదైతే రాజకీయ నాయకులు నిన్న మాట్లాడిర్రో, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అంబటి రాంబాబు కానీ, ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు సూటిగా మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము. ఈరోజు ఒక హీరో అయినటువంటి allu arjunని అరెస్ట్ చేస్తే మీరు బయటకు వచ్చి ఈ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు కదా. అదే ఒక మహిళ తొక్కిసలాటలో ఒక మహిళ ఇద్దరు పిల్లల కన్న తల్లి చనిపోయింది. ఆ తల్లి చనిపోయిన త-, చనిపోయిందని చెప్పి ఏ ఒక్క రోజైనా బయటకు వచ్చి ఆ తల్లి చనిపోయిందని చెప్పి మీరు మాట్లాడిరా అని చెప్పి ఈరోజు ఈ రాజకీయ నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. రాజకీయ నాయకులారా ఖబర్దార్, ఈరోజు ఒక హీరో హీరో అయినటువంటి allu arjunకి మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ఈరోజు ఒక ఇద్దరు పిల్లలకు ఉన్నటువంటి తల్లి చనిపోయింది, ఆ తిల్ల-, తల్లికి మీరు సపోర్ట్ చేస్తలేరు. ఈరోజు రానున్న రోజుల్లో ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఇలాంటి వ్యక్తులకు సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళ మీద కూడా మేము ఎస్ఎఫ్ఐగా మేము ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మా నుంచి ఎస్ఎఫ్ఐగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు సపోర్ట్ చేయాలి, కానీ ఎక్కడైతే కోట్ల డబ్బులు ఉన్నాయో ఒక హీరో ఉన్నారని చెప్పి వాళ్ళకు సపోర్ట్ చేయడం అనేది రాజకీయ నాయకులు కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనండి అశోక్ రెడ్డి గారు, మొత్తానికి ఎస్ఎఫ్ఐ జరిగిన పోరాట ఫలితంగానే ఈరోజు కొంతవరకు సమన్యాయం అనేది ఆ, జరగకపోయినా కొంతవరకు ఆ బాధిత కుటుంబానికి న్యాయం అనేది జరిగిందని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇలాగే భవిష్యత్తులో మీరు ఇన్ మరింత మంది ఈ పేదవాళ్ళు ప్రజలకి, పేద ధనిక మధ్య ఏదేం భేదం లేకుండా మీరు ప్రజలకి న్యాయ పోరాటం, ప్రజల తరపున న్యాయ పోరాటం చేస్తున్నారు కాబట్టి మీ ఉద్యమాలు, మీ పోరాటాలు ఇలాగే ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో idtv తరఫున మాట్లాడినందుకు thank you, thank you very much.